లేకుండా చేయాలి.
<laughs> మరొక విషయం, అమిత్ షా గారు కూడా దీని మీద ఆరా తీసినట్లుగా కొద్ది వార్తలు వస్తున్నాయి. ఆ ఛాన్స్ కూడా ఉండుంటుంది.
తప్పకుండా తీస్తారు కదండి. అంత పెద్ద మాట అన్న తర్వాత చాలామంది అయ్యారు, అసలు నాకు సందేహం కలిగింది. ఫిర్యాదు చేస్తే ఎప్పుడు చేస్తారండి. రెండోది హోంశాఖ ఎప్పుడు భద్రతా కోణం, వాళ్ళు ఇంటర్నల్ సెక్యూరిటీ వాళ్ళు చూస్తూనే ఉంటారు.
అందులోనే భాగస్వామి.
భాగస్వామి కదా ముఖ్యంగా వాళ్ళు కనీసం దక్షిణ భారతంలో ఒకటి రెండు రాష్ట్రాల్లోనే వాడుకుందామని కూడా వాళ్ళకి ఆలోచన ఉండొచ్చు. కర్ణాటకలో గ్యారంటీ కొంత ఉపయోగ, గతంలో అసెంబ్లీ ఎన్నికలప్పుడు వస్తా అంటే కూడా వాళ్ళు ఏం తీసుకోలేదు. ఇప్పుడు ఏం చేస్తారో తెలియదు కానీ మరి అవకాశం ఉంది కదా తమ పక్క ఇరుగు పొరుగు రాష్ట్రాల్లో.
సో నిర్ణయం తీసుకుంటే ఛాన్స్ అయితే ఉంటుంది, సేఫ్గా ఉండాలి అంటే ఎన్నికల సమయంలో ఇంకా చాలా సభలు ఉన్నాయి కాబట్టి.
నేను కూడా కోరుకుంటా భద్రత కల్పించండి. రెండోది భద్రతకు సంబంధించిన విషయాలు బహిరంగ వివాదాలు చేయకండి.
అవును, ఎస్, అవును
రెండే సూత్రాలు ఇక్కడ. సందేహం ఉంటే లేదా ఆధారాలు ఉంటే అనుమానాలు ఉంటే భద్రత పెంచండి. రెండోది భద్రత పెంచండి, భద్రత గురించిన వివాదం పెంచకండి. ఈ రెండు బొమ్మ బొరుసు లాంటివి నేను చెప్పేది.
అవును
కావాల్సింది భద్రత మాత్రమే, దాని మీద రభస కాదు, దాని మీద చర్చ కాదు. రెండోది ఇప్పుడు అభిమానులందరూ ఉదాహరణకు వాళ్ళు భయపెట్టిపోయి నాయకుడిని ఇది చేస్తారని వాళ్ళు చే దానికి మళ్ళీ కౌంటర్ చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుంది చెప్పండి.
అవును.
సో వాతావరణాన్ని కూడా కాపాడుకోవాలి, నాయకుల్ని కూడా కాపాడుకోవాలి.
సరే, ఈ ఒక్కరోజు పవన్ కళ్యాణ్ గారు అన్నది అంశం కాదండి. ఈయన ఎప్పుడైతే పిఠాపురం సీటు కన్ఫామ్ చేసుకున్నాడో, ఈయన యాత్ర అన్నారో, బ్యాచ్లు ఏవో పెద్ద పెద్ద బ్యాచ్లు వచ్చినాయి, రౌడీలు అందరూ వచ్చేసారు, గుండాలు వచ్చేసారు, ఈయనకి ఏదో జరిగిపోతున్నది, బెదిరింపులకు కూడా వస్తున్నది. గతంలో విజయమ్మ గారు విశాఖపట్నంలో ఉన్నప్పుడు మొత్తం కడప బ్యాచ్ అంతా ఇక్కడ దిగిపోయింది, విశాఖని కొల్లగొట్టేస్తారు, విశాఖను మొత్తం భూ కబ్జాలు అయిపోతాయి అని ఏదైతే బెదిరింపులు ప్రచారాలు చేశారో అదే పిఠాపురంలో కూడా జరుగుతుంది. అయితే కొంతమంది ఆ సిమ్టమ్స్ ఉన్న వాళ్ళందరూ కూడా అక్కడ ఉన్నారు అని చెప్పి జనసేన నాయకులే డైరెక్ట్గా మా దగ్గర వీడియోస్ కూడా ఉన్నాయని చెప్తున్నారు. వాళ్ళు ఎక్కడికక్కడ మకాం వేశారని.
వీ అదే కదా నేను చెప్పేది. మీకున్న వీడియోలు, ఆధారాలు, అనుమానాలు మీరు పోలీసులకు, ఎన్నికల సంఘానికి సమర్పించండి. పోనీ పోలీసుల మీద నమ్మకం లేకపోతే పోలీసులు కూడా ఇప్పుడు జగన్ ఆధ్వర్యంలో ఉండరు, ఎన్నికల సంఘం ముఖేష్ కుమార్ మీనా ఆధ్వర్యంలో ఉంటారు వాళ్ళు.
అవును
పోలీసులు కూడా డైరెక్షన్స్ ఎలక్షన్ కమిషన్ అథారిటీస్ నుంచి తీసుకుంటారు వాళ్ళు. They are not under the purview of the state government, chief minister. ఇది మొదటిది. రెండోది ఫార్ములా ఒకటే ఫార్ములా అండి. సినిమాల్లో సిఎస్ రావు అని వాళ్ళ నాన్న సీపుల పెద్ద డైరెక్టర్ లవకుశ, ఆయన ఓ మాట అనేవాడు, సినిమాల్లో ఒక ఫార్ములా ఒకసారి హిట్ అయిందంటే ఎన్నిసార్లు అయినా హిట్ అవుతుంది, నువ్వు బాగా తీయాలి, పండించాలి అని.
అవును, పుల్లయ్య గారు. అవును.
రాజకీయాల్లో కూడా ఒక ఫార్ములా ఒకసారి హిట్ అయితే దాన్ని అదే విధమైన వ్యాఖ్యలు, అదే విధమైన విమర్శలు చేస్తూ ఉంటారు. విశాఖపట్నంలో అప్పుడు అది హిట్ అయింది రెండు వేల పద్నాలుగులో. మళ్ళీ దాన్ని ఇక్కడ వాడుతుండొచ్చు. వాడితే పిఠాపురం ఏమి విశాఖపట్నం అంత
రెండు వేల పద్నాలుగులో ఎక్కడ హిట్ అయింది సార్? ఫ్లాప్ అయింది. విజయమ్మ గారు ఓడిపోయారు కదా.
ఏది విజయం విజయం ప్రతిపక్షాలు కదా దాన్ని ప్రయోగించింది.
ఆహా, ప్రతిపక్షాలు ప్రచారం. అవును, కరెక్ట్.
విజయమ్మను విజయమ్మ కోసం వీళ్ళు వచ్చారు అని ఒక పెద్ద ఇది బయలుదేరింది.
అవును,
పోనీ విశాఖ అంటే మహానగరము, పిఠాపురం ఏమి అంత మహానగరం కాదు కదా.
అయినా అక్కడ ఉన్నది పవన్ కదా.
అక్కడ ఉన్నది ఆ గుంపులు గుంపులు వచ్చి అక్కడ ఎవరైనా ఉంటే వెంటనే తెలిసిపోయేటటువంటి పరిస్థితే కదా. నేను అంటుంది వాటిని పోలీసులకు కంప్లైంట్ చేయండి, పలానా లాడ్జీలో ఉన్నారు, పలానా కార్నర్లో ఉన్నారు అనేది అంతా. నిజానికి ముద్రగడ గురించి ఎక్కువ ఆలోచిస్తూ ఉంటారు, లేదా ఇంకొక ఆయన ఎవరు ఆ పార్టీ తరఫున ఎవరెవరు వచ్చారు వాళ్ళ గురించి ఎక్కువగా ఆలోచించాలి. ఓట్లు తెప్పించేది, తిప్పించేది వాళ్ళు తప్పితే ఇలాంటి వాళ్ళు చివరిలో పనికొస్తారు.
అవును.
ఎనివే నేను అంటుంది చిన్న చిన్న విషయాలు వీటి మీద ఎక్కువగా సమయం వెచ్చించడం కంటే రాజకీయ అంశాలు, రాష్ట్రానికి సంబంధించినవి వాటి మీద దృష్టి పెడితే చాలా మంచిది. మూడవది, ఆరోపణలు అవతలి వాళ్ళ మీద చేయొచ్చు, అసంతృప్తులు మన పార్టీలో ఉన్నాయి. ఇప్పుడు అసంతృప్తులు అనండి, లేదా కొరతలనండి, అలకలనండి, జనసేనలో ఉన్న వాటికి ఇవేం విరుగుడు కాదు కదా.
అవును.
ఇవి ఇలాంటి వాటి వల్ల అవేం పక్కకు పోవు కదా, ఇవి కూడా ఎఫెక్ట్ చూపిస్తాయి కదా.
సార్, ఈ మూడు రోజులు పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారి పర్యటన, ఆయన కొనసాగించిన ప్రచారం, ఆయన మహిళలతోటో లేకపోతే టీడీపీ నాయకులతోటో ముఖాముఖిలు, ఈ అంశాలను చూస్తే ఏమనిపిస్తుంది సార్? అక్కడ పవన్ కళ్యాణ్ ఆలోచన సరళి కానీ, లేకపోతే ఆయన ఈసారి వేయబోయే అడుగులు కానీ?
అంటే ఒకటి మనం ప్రత్యక్షంగా అక్కడ లేం కాబట్టి మనం పరోక్షంగా దీన్ని చూస్తున్న దాన్ని బట్టి చెప్పాలి. స్పెక్టాకులర్గా ఏమీ లేదు, సాదా సీదా అని నేను మొదటి రోజు వాడాను.
ఓకే.
ఒక సాదా సీదాగా అది మొదటి సభకు ఎక్కువ మంది రావటం మినహాయిస్తే మిగిలినవి అలా సాదా సీదాగా చాలా జాగ్రత్తగా, కొంచెం డిఫెన్స్ కూడా, కొంచెం డిఫెన్సు, కొంచెం ఎక్స్ప్లెనేషను, నేను ఎందుకు ఉండడం లేదు, లేకపోతే నేను ఎందుకు ఫోటోలు తీసుకోవడం లేదు, నేను ఎందుకు వర్మ గారినే ఎక్కువగా అడుగుతున్నాను, నేను ఎందుకు ఉదయ్ శ్రీనివాసుని గురించి ఎక్కువ చెప్తున్నాను, ప్రతి దానికి కూడా పవన్ కళ్యాణ్ విపరీతమైన ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నాడు.
అవును.
ఒక ఒక విధంగా ముందున్న వాళ్ళ అభిమానులు కూడా చప్పట్లు కొట్టవచ్చు, కానీ అవి ఒక విధంగా అఫెన్స్ మోడ్లో లేవు. పవన్ కళ్యాణ్ మాట్లాడుతుంది ఎక్కువ భాగం కొంచెం little defensive and little explanatory. మరి ఆయన అంత కన్విన్స్ చేయాలనుకుంటున్నాడా, తను చేస్తుంది సాధారణమైన పద్ధతిలో లేదు, రంజింపజేయడం లేదని భావిస్తున్నారా? రెండోది, ఇతర చోట్ల వస్తున్న నిరసనలు వీటన్నిటి ప్రభావం ఆయన మీద పడిందా? ఇవన్నీ ఉన్నాయి. అందుకనే ఖచ్చితంగా దూకుడు అంటారే, దూకుడుగా షాకింగ్గా కంటే కూడా సమర్థనగా ఎక్కువగా కనిపిస్తుంది. సమర్థన, సంరక్షణ ఆ ఆ స్థాయిలో ఆ తరహాలో ఉంది చూడాలని చెప్పాలంటే.
సార్, ప్రచారానికి సం
ఇంకొకటి ఇప్పుడు మీరు చూడండి, బీజేపీతో పెట్టుకున్నందుకు కూడా చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఇద్దరు మాకు మతాలకు వ్యతిరేకం కాదని చెప్పడానికి చాలా ప్రయత్నం చేయడం కనిపిస్తుంది.
అవును, తప్పదు కదా.
అంతే కదా. ఆయనేమో అక్కడ పెట్టుకొని అసలు నేనే చేశాను, జగన్ వ్యతిరేకం అని ఆయన చెప్తుంటే, ఈయన పొద్దున్నే వెళ్ళి అక్కడ ఇక్కడ ఈరోజు కూడా ప్రార్థన అవన్నీ చేసి అంతకుముందు కూడా తగ్గించుకునేవాడు అని చెప్పి, అంటే మేము క్రైస్తవులకు వ్యతిరేకం కాదు, మేము ముస్లింలకు వ్యతిరేకం కాదు.
అవును
ఇక్కడ రెండు అంశాలు గుర్తించాలండి. పవన్ కళ్యాణ్ చంద్రబాబు వ్యక్తిగతంగా మతాలకు అనుకూలమా కాదా అది అది ఇక్కడ సమస్య కాదు. బీజేపీకి దేశవ్యాప్తంగా ఒక ముద్ర ముద్ర ఎందుకు దాని విధానాలు దానికి అటువంటి పరిస్థితి తెచ్చిపెట్టాయి.
అవును
ఉదాహరణకు ఇదే సమయంలో పౌర సవరణ బిల్లు తెస్తే మాకు అస్సాంలో లాభం, ఉత్తరప్రదేశ్లో లాభం అని వాళ్ళు భావించారు. అది మీకు ఇక్కడ నష్టం.
అవును.
కాబట్టి ఇక్కడ మీరు మాట్లాడాల్సింది రాజకీయంగా మాట్లాడాలి, కానీ మీరు సిఏఏ కానీ పౌరసత్వ సవరణ చట్టం ఆ పేరెత్తకుండా నేను చర్చికి వస్తాను, నేను అక్కడ మసీదులో నమాజ్ చేస్తానంటే అవన్నీ ఆ సీన్ సినిమాల్లో పండుతుంది. కానీ రాజకీయాల్లో ప్రజలు మీరు వాళ్ళని బలపరుస్తున్నారు కదా అని అంటారు. కాబట్టి ముందుగా మీరు పొత్తు పెట్టుకున్నారు, పెట్టుకున్న తర్వాత మళ్ళీ మైనార్టీలకు దూరం అవుతానేమో అని ఒక సంకోచం మిమ్మల్ని పట్టి పీడిస్తుంది. దాన్ని పోగొట్టడానికి ఇవన్నీ కూడా మీరు చేస్తున్నారు. నా చిన్నప్పుడు నా ఫ్రెండ్ ముస్లిము, లేకపోతే మా ఊళ్ళో నా క్లోజ్ ఫ్రెండ్ ఇది, ఇవన్నీ కూడా ఆత్మకథలకు పనికి వస్తాయి కానీ రాజకీయ రంగంలో అంతగా ఉపయోగపడవు. యా, రాజకీయంగా మీరు విమర్శ చేస్తే చేయండి, చేయకపోతే బలపరచండి.
అవును.
యా, సనాతన ధర్మాన్ని ఇదే పీఠాపురంలో బలపరిచాడు ఆయన.
ఎస్,
సనాతన ధర్మాన్ని కాపాడుకుంటాము అని శపథం కూడా చేశాడు.
అవును
రెండు ఎలా కుదురుతాయి సార్?
సార్. ఆంధ్రప్రదేశ్లోని ఓకే అన్ని నియోజకవర్గాల వైఖరి ఒకటైతే, ఈసారి ఎన్నికల్లో అయితే కుప్పం, పులివెందుల, పిఠాపురం ఈ మూడు చాలా కీలకంగా మారుతున్న నియోజకవర్గాలు. ఎప్పుడు ఏం జరిగినా జరిగే అవకాశం ఉంటుంది. సెన్సిటివ్గా ఉండే అంశం ఉంటుంది. ఒకరినొకరు ఏమైనా కవ్వింపు చర్యలు పాల్పడినా మరి దీని మీద ఓకే అది ఎప్పటి నుంచో జరుగుతున్నది కాబట్టి దాని పరిస్థితి వేరు. పులివెందుల అవనివ్వండి, కుప్పం అవనివ్వండి, అందరికీ అలవాటు ఉంది దానికి ఎలాంటి నామ్స్ పాటించాలి అన్న సెక్యూరిటీ పరంగా. కానీ పిఠాపురం వచ్చేసరికల్లా ఇప్పటికీ కూడా ఆ పరిస్థితి లేదు, ఇంకా విచ్చలవిడితనంగానే అక్కడ సాగుతుంది అని. దీని మీద ఏమైనా డ్యాగ కొన్న వేయాల్సిన అవసరం ఉందా?
వేస్తుంది అనుకుంటాను నేను. ఎందుకంటే ఎన్నికల సంఘం ఎప్పుడు సెన్సిటివ్ కాన్స్టిట్యున్సీస్, కీ కాన్స్టిట్యున్సీస్, వి.